గత శనివారము పద్యాలాపన కార్యక్రమంలో మన పాఠశాల నుండి నలుగురు విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో మొదటి బహుమతి మన మహమ్మద్ అనస్కు వచ్చింది. అనస్ను బహుమతి తీసుకోవాల్సిందిగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
మమ్మీ నీకు తెలుసు.
ఇప్పుడు ఆ రోజు పాడిన మూడు పద్యాలు మహమ్మద్ అనస్ ఇప్పుడు పాడతాడు.
తల్లి తండ్రి మీద దయలేని పుడుతుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెడు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. పాయసంబు కన్న పాల కన్నను మిన్న తేనె కన్నను మిన్న తీయనైన తెలుగు కన్న మిన్న తేదియు లేదురా పత్తిపాటి మాట పసడి మూట. పల్లె కన్న మిన్న తెల్లనైన తెలుగు సన్న జాజి కన్న వెన్న కన్న తేటి అయిన తెలుగు మేటి అయి వెలిగెరా పత్తిపాటి మాట పసడి మూట.
ఓకే. అలాగే మిగిలిన విద్యార్థులకు కూడా మనము కన్సలేషన్ బహుమతులు ఇవ్వాలని నిర్ణయించాము. మహమ్మద్ అనస్కి అయితే రెండు వందల రూపాయలు, అలాగే సుఫియాన్ వంద రూపాయలు, అలాగే రీనా కౌసర్ రీనా కౌసర్ ఇంకొకడు కుశల్ కుమార్. మీరు కూడా మీరు కూడా ఇప్పుడు నెక్స్ట్ రెండవ శనివారానికి ఆరు ఏడు తరగతులకు ఉంటుంది. అప్పుడు ఆరు ఏడు తరగతులు, తర్వాత రెండు మూడు తరగతులకు నెక్స్ట్ వారం ఉంటుంది. అంటే నవంబర్ నాలుగో శనివారం ఉంటుంది. ఆ పద్యాలు పెట్టిన తర్వాత మీరు కూడా నేర్చుకోవాలి. అలాగే ఇప్పుడు అమ్మను మర్చిపోం కదా, అలాగే అమ్మ భాషను కూడా మనం మర్చిపోకూడదు. తెలుగును కూడా మనం ఎన్ని భాషలు నేర్చుకున్నా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా మాతృభాషను మర్చిపోకుండా తెలుగును గుర్తుపెట్టుకొని మాట్లాడాలి, రాయాలి, చదవాలి. చేస్తారు అలాగా? గట్టిగా చెప్పలేదే? అది ఓకే, thank you.